నమస్కారం, MFSN news channel కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిచిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతు సంబరాలు జరుపుకున్న నాయకులు, కార్యకర్తలు, రైతులు. ఇందులో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి సోమన్న గారి రవీందర్ రెడ్డి, సుహాసిని రెడ్డి, హనుమన్న గారిని నరేందర్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని రుణమాఫీ సంబరాలు జరుపుకున్నారు.
తర్వాత మన అన్న రేవంత్ అన్న ముప్పై రెండు వేల కోట్లు ఏకకాలంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా మహానేత, మహానాయకుడుగా జగత్తులో మర్చిపోతారు ఈరోజు. అందుకోసానికి ఈరోజు ఏ ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చారో గ్యారెంటీలను తూచా తప్పకుండా ప్రభుత్వం మన ప్రభుత్వం. అందుకే కొంతమంది రంగాలు ఈరోజు ఆగామాగామై కాంగ్రెస్ పార్టీ పేదలకు చేస్తుంటే అభివృద్ధి కార్యక్రమాలు జీర్ణించుకోలేక ఆగమాగం పడుతుంటారు. ఈరోజు నర్సాపూర్లో కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ వచ్చినాక స్వేచ్ఛ ఆయులతో అధికారులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, విద్యార్థి లోకం ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం. అందుకోసానికే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా వారి బాధ్యతగా మనం చేసే కార్యక్రమాలు ప్రజలకి ఇంటింటికి బూతు బూతుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఏర్పడ్డదు. ఎందుకంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు, ఈ తొంతిరియాల వల్ల, ఈ దుర్మార్గుల వల్ల మనం అపస్మాలు చేయడానికి వాళ్ళు గ్లోబల్ ప్రచారానికి ఎత్తుకున్న కనుక ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా మనం ఈరోజు ఇంత ఉత్సాహంగా రైతులకు లక్ష రూపాయలంటే ఈ రోజు వారికి ప్రాణవాయువు ఇచ్చినట్లయితే ఈ రోజు ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, అమ్మ సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాన్ని నేషనల్ వైజ్ గా అరవై వేల కోట్లు వేస్తే తెలంగాణ ప్రాంతంలో మన పెద్దలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో చేస్తే మన అన్న రేవంత్ అన్న గారు ఈ రోజు ఈ తొమ్మిది జిల్లాలకు, ఉమ్మడి జిల్లాలకి ఏకకాలంలో ముప్పై రెండు వేల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. అందుకే ఈ సందర్భంగా సూటిగా హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏవైతే దుర్మార్గులు ఉన్నారో వారిని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కానీ చేస్తూ ఊరుకోమని ఖచ్చితంగా హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రేవంత్ అన్న పది కాలాల పాటు చల్లగా ఉండాలని రైతుల యొక్క మనమందరం కూడా కోరాల్సిన అవసరం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.